నమస్తే అండి, మీ Lakshmi. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. గోధుమ నూక వడియాలండి. అదేనండి బొంబాయి రవ్వ వడియాలండి. మన సబ్స్క్రైబర్ ఒకరు బొంబాయి రవ్వతో వడియాలు పెట్టి చూపించమని అడిగారండి. ఈరోజు నేనైతే చక్కగా గుల్లగా బొంబాయి రవ్వతో వడియాలైతే పెట్టేశానండి. అప్పడాలు కింద పడితే ఎలా అయితే ఇరిగిపోతాయి, అలాగే ఈ వడియాలు కింద పడితే అలా ఇరిగిపోతాయండి. అంత సాఫ్ట్నెస్గా వస్తాయండి. ఈ రకంగా పెట్టారంటే ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఈ గిన్నెడు గోధుమ రవ్వ తీసుకున్నానండి. అంటే ఇది హాఫ్ కేజీ గోధుమ నూకండి. నేను ఒక బౌల్లో వేసి చూసారు కదా, గోధుమ నూకండి. కొన్ని చోట్ల దీన్ని చూసి రవ్వ అని కూడా అంటారండి. మేమైతే గోధుమ నూక బొంబాయి రవ్వ అని అంటాము. దీంతో ఎక్కువగా ఉప్మా అయితే చేస్తానండి నేను. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 6 ఇలా పండిన పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని ఇలా ఇరుచుకుంటూ వేసేసి 2 ఇంచులు అల్లం వేసాను. దీన్ని అయితే మిక్సీలో నేను కచ్చాపచ్చ ఇలా గ్రైండ్ చేసేసానండి. ఈ రకంగా పచ్చిమిర్చి అల్లాన్ని కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక సేవండి పెద్ద గిన్నె పెట్టానండి. అంటే ఈ గిన్నెతో 8 గిన్నెలు కొలతకి వెయ్యాలండి. 8 గిన్నెలకి నీళ్ళకి సరిపోయే ఒక గిన్నె పెట్టేశాను. గిన్నెలో నేనైతే 8 గిన్నెలు నీళ్ళు అయితే కొలుచుకుంటూ లెక్క పెట్టుకుంటూ వేసేసానండి. అంటే 8 గిన్నెలు వేసాను. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. అంటే హాఫ్ కేజీ కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుంది. మూత పెట్టేస్తున్నాను స్టవ్ వెలిగించి. నీళ్ళు ఇలా బాగా పొంగులు రావాలండి, ఇలా మరగాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే మరుగుతున్న నీటిలో వేసేస్తున్నాను. 2 స్పూన్లు జీలకర్ర వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా, తినే సోడా అండి ఇది, వేసాను. ఒక్కసారి నీళ్లను గరిటెతో పైకి కిందకి ఇలా కలిపేసానండి. ఇప్పుడు రవ్వ వేసేస్తున్నాను. మెల్లగా కొద్దిగా వేసుకుంటూ ఉండలు అయితే అస్సలు కట్టనివ్వకూడదండి. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం రవ్వ వేసుకుంటూ ఇలా పైకి కిందకి కలుపుతూ అడుగు అంటనివ్వకుండా, అడుగైతే అంటదండి, ఎందుకంటే పల్చగానే గిన్నె దలసరిగా ఉంది కాబట్టి. ఇలా ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. 2 గుప్పుళ్ళు కొత్తిమీర సన్నగా తరిగి వేసానండి.
కొత్తిమీర వేయడం వల్ల వడియాల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేపిన తర్వాత
ఇలా ఒక 15 నిమిషాల పాటు చిక్కబడేంత వరకు పైకి కిందకి కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలండి రవ్వని. అప్పుడే వడియాలు చాలా బాగా వస్తాయి. ఇలా ఉడకడం చాలా ఇంపార్టెంట్ అండి. 15 నిమిషాలు అయిపోయిందండి. నేనైతే మేడ మీద ఒక పంచి పరిసేసానండి, తెల్లది క్లాత్ పైనే వేస్తున్నానండి. మొత్తం ఒక సైజు గరిటె తీసుకుని గరిటెడు గరిటెడు తీసి వేస్తూ అలా ఉంచేసానండి. చూసారా అప్పడాలు ఎంత బాగా వచ్చాయో. మొత్తం పిండి అయితే నేను ఇలా ఒక గరిటె వేసుకుంటూ అప్పడాలు అయితే పెట్టేశానండి. సాయంత్రం 4 గంటలకు నేను మళ్ళీ మేడ మీదకి వెళ్ళానండి. వడియాలైతే ఇలా చక్కగా ఎండిపోయాయండి. గోధుమ నూక వడియాలండి. ఓన్లీ గోధుమ నూకతో పెట్టిన వడియాలు ఇవి. చక్కగా ఇలా కొడుతుంటే సౌండ్ కూడా వస్తుందండి. అంత బాగా అయితే ఎండిపోయాయి. వీటిని క్లాత్ వెనక్కి తిరిగేసి ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుతూ క్లాత్ని మెత్తపరచాలండి. అప్పుడే వడియం చక్కగా తీయడానికి బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా వెనక పక్క మెత్తబడిన తర్వాత వడియం ఇలా తీస్తుంటే చక్కగా ఒక్క వడియం కూడా పాడవకుండా చాలా బాగా అయితే వడియాలు తీసేసానండి. చాలా బాగా వచ్చాయి. పిండి ఆ మాదిరిగా ఉడకబెడితే ఇలానే వస్తాయండి. చూస్తుంటే వడియాలని ముచ్చటేస్తుంది కదండి. చాలా బాగున్నాయి కదండి. గోధుమ నూకతో పెట్టిన వడియాలు ఈ కలర్లోనే ఉంటాయండి. ఏపిన తర్వాత లైట్గా వైట్ వస్తాయి. వడియాలు అయితే చాలా బాగా వచ్చాయి. ఎండబెట్టి నేను ఒక పళ్ళెంలోకి తీసుకుని స్టవ్ మీద ఒక పాను పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటి ఒకటి వడియాలు వేసుకుంటూ ఎలా పొంగుతున్నాయో చూసారా. సాఫ్ట్గా చక్కగా గుల్లగా అయితే పొంగుతాయండి. ఇలా గుల్లగా పొంగాలంటే పిండి చాలా బాగా ఉక్కబెట్టుకోవాలండి. చూసారు కదా మీరు, వడియాలైతే ఏపేసానండి. అప్పడాల మాదిరిగా ఉన్నాయి కదండి ఇవి. ఓన్లీ గోధుమ నూకతో పెట్టిన అప్పడాలండి. తక్కువ ఖర్చుతో ఇలా పిండితో పెట్టుకుంటే వడియాలు సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. చాలా చక్కగా గుల్లగా కూడా వస్తాయి. చూసారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో. ఇలా చేత్తో పట్టుకుంటే అలా పొడుము కూడా అయిపోతాయండి. అంత సాఫ్ట్నెస్గా వస్తాయి గోధుమ నూకతో పెట్టిన వడియాలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.